ఐదు నిమిషాల్లో అరాచకం సృష్టించిన పుష్ప టూ టీజర్ ఎట్టకేలకు బన్నీ ఫ్యాన్స్ నిరీక్షణకు తెరపడింది. పుష్పరాజ్ బర్త్డే ట్రీట్ ఇచ్చేశారు పుష్ప మేకర్స్. ఈరోజు Allu Arjun పుట్టినరోజు సందర్భంగా కాసేపటి క్రితమే పుష్ప టూ టీజర్ని విడుదల చేసింది చిత్రబృందం. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ టీజర్పై మరింత హైప్ పెంచేసింది. పూర్తిగా మాస్ అవతారంలో బన్నీ, దేవిశ్రీ ప్రసాద్ అందించిన బీజిఎమ్స్ గూస్ బంప్స్ తెప్పించాయనే చెప్పాలి. తాజాగా విడుదలైన టీజర్ చూస్తుంటే బన్నీ ఇదివరకెన్నడూ కనిపించని గెటప్లో కనిపించబోతున్నాడని తెలుస్తోంది. Allu Arjun Sukumar కాంబోలో వచ్చిన బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకుంది పుష్ప మూవీ. మనందరికీ తెలిసిందే, అటు కంటెంట్ ఇటు మ్యూజిక్ పాన్ ఇండియా షేక్ చేసేశాయి. పుష్పరాజు పాత్రలో బన్నీ యాక్టింగ్ చూసి యావత్ దేశమే ఫిదా అయిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దీంతో ఇప్పుడు ఈ movie second part Pushpa the రూల్పై ఓ range అంచనాలు పెరిగిపోతున్నాయి. ఇక వారం రోజులుగా పుష్ప టూ అప్డేట్స్తో పుష్పరాజు మానియాతో Allu Arjun ఫ్యాన్స్ ఊగిపోతున్న సంగతి మనకు తెలిసిందే. గతంలో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన పుష్ప చిత్రానికి సీక్వెల్గా వస్తున్న ఈ మూవీలో Allu Arjun, రష్మిక మందాన, ఫహద్ ఫజిల్ కీలక పాత్రలో పోషిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ Sukumar తెరకెక్కించిన పుష్ప మూవీలో బన్నీ ఊరమాస్ లుక్లో పుష్పరాజు పాత్రలో అదర కొట్టేశాడు. ఇక ఇప్పుడు పుష్ప ది రూల్లో మరోసారి థియేటర్లను షేక్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. పుష్ప టూ చిత్రానికి ఏడాది ఆగస్టు పదిహేనున గ్రాండ్గా విడుదల చేయబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. సుమారు రెండేళ్లు షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీపై భారీ అంచనాలే ఏర్పడుతున్నాయి. సౌత్ నార్త్ అంటూ తేడా లేకుండా మూవీ లవర్స్ పుష్పరాజు కోసం వెయిట్ చేస్తున్నారు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళీ భాషల్లో కూడా ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్న సంగతి మనకు తెలిసిందే కదా. ఇదలా ఉంటే Allu Arjun బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఫ్యాన్స్కు బన్నీ సంబంధించిన రేర్ ఫొటోస్ను, వీడియోస్ను నెట్టింట వైరల్ చేస్తున్నారు.